Rajendra Prasad గారిని పరిచయం చేయాలి మీ అందరికీ. సమాజ సేవలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. మన గుంటూరు పార్లమెంటులో లార్జ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తీసుకునే విధంగా కలవడం జరిగింది. గుంటూరు పార్లమెంటు మొత్తం కూడా ఒక అందమైన చెట్లు రెండు పక్కల ఉండే విధంగా ప్లాన్ తీసుకున్నాం. దీనికి సిఎస్ఆర్ ఫండ్స్ కింద సిసిఎల్ ప్రోడక్ట్స్ రాజేంద్ర ప్రసాద్ గారు ముందుకొచ్చారు. సంవత్సరానికి 50 లక్షల చొప్పున 5 సంవత్సరాలకి 2.5 కోట్ల రూపాయలు ఇస్తా అన్నారు. ట్రీ గార్డ్స్ కూడా పెడతాము. ఒక్కొక్క విలేజ్ కి అరౌండ్ 300 to 400 plants, అంటే ఒక్కొక్క మొక్క కాస్ట్ వచ్చేసి 350 నుంచి 400 రూపాయలు పడుతుంది. ఆ ట్రీ గార్డ్ వచ్చేటప్పటికి 150 రూపాయలు, దాదాపుగా ఒక 600 రూపాయలతోటి ఈ సంవత్సరానికి వచ్చే 50 లక్షలు ఎన్ని విలేజెస్ కవర్ అయితే అన్ని 7 నియోజకవర్గాలని కొన్ని కొన్ని ప్లాన్ చేసుకుంటూ నెక్స్ట్ 5 ఇయర్స్ లో అన్ని విలేజెస్ లో అన్ని రోడ్స్ పక్కన ఒక అందమైన ప్లాంట్స్ పెట్టే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాము. అందులో భాగంగా తొలి అడుగు చొప్పున మా స్వగ్రామమైనటువంటి బుర్రిపాలెంలో ఈ రోజు మొదలుపెట్టి దీన్ని మన్రేగా కింద ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తోటి ప్లాంటేషన్ లో మెయింటెనెన్స్ కింద వాళ్ళ ఉండే విధంగా అధికారులతోటి సమన్వయం చేసుకుని మొక్కలన్నీ చక్కగా పెరిగే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాం. దానికి కూడా అధికారులందరూ సహకరిస్తా ఉన్నారు.